మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలంటూ వైసీపీ నిరసన కార్యక్రమం చేపట్టింది. చలో పోతిరెడ్డిపాడుకు పిలుపునిచ్చింది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాధాన్యం, తెలంగాణతో వివాదం, ఇప్పటి వరకు జరిగిన పనులను ప్రజలకు చూపించడమే లక్ష్యంగా వైసీపీ చలో పోతిరెడ్డిపాడుకు పిలుపునిచ్చినట్లు ఆ పార్టీ నేతలు తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, చెప్పండి, ఇక రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలంటూ వైసీపీ నిరసన కార్యక్రమం చేపట్టింది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
రైట్ శ్రావణి, రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టుల విషయం రాష్ట్ర రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. రాష్ట్ర రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తి చేయాలంటూ కూడా వైసీపీ ఇవాళ చలపోతిరెడ్డిపాడుకు శ్రీకారం చుట్టింది. గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన ఈ పనులు ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. ప్రాజెక్టు ఆగిపోవడం వల్ల సీమ జలాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు భారీ సంఖ్యలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ వద్ద చేరుకొని భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నారు. అయితే ప్రధానంగా ఈ ప్రాజెక్టు YSR congress party ప్రభుత్వం రెండు వేల ఇరవై మే ఐదో ఐదున జీవో నంబర్ ఇరవై ద్వారా పరిపాలనా అనుమతులు మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రారంభంలో దీన్ని అంచనా వ్యయం సుమారు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు కాగా కాలక్రమేణా డిజైన్ మార్పులతో దీని కాస్ట్ మరింత పెరిగింది. లాస్ట్ లో ఐదు వేల కోట్ల పైచిలకు చేరింది దీని అంచనా. దీని ప్రధాన లక్ష్యం ఏంటంటే శ్రీశైలం రిజర్వాయర్లో నీటి మట్టం ఆ ఎనిమిది వందల అడుగులకు పడిపోయినప్పుడు కూడా రోజుకు మూడు టీఎంసీలు నీటిని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా సీమ ప్రాజెక్టులైనటువంటి తెలుగు గంగ, ఎస్ఆర్బిసి, గాలేరు నగరి తరలించడం ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం అని చెప్పి కూడా వైసీపీ నేతలు తెలుస్తా ఉన్నారు. మరోవైపు ఈ ప్రాజెక్టు వల్ల తమ రాష్ట్రానికి ఆ నష్టం కలుగుతుందని తెలంగాణ ప్రభుత్వం దీనిపై కేసులు వేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ ప్రాజెక్టు వల్ల తమ రాష్ట్ర ప్రయోజనాలకు గండిపడుతుంది. తెలంగాణ ప్రభుత్వం మొదటి నుంచే ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తా వస్తుంది. ఎందుకంటే కృష్ణా నది యాజమాన్యం బోర్డు అనుమతి లేకుండా ఏపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు చేపట్టిందని కేంద్రానికి కూడా గతంలోనే తెలంగాణ ప్రభుత్వం ఫిర్యాదు చేసింది. అయితే ఈ పర్యావరణ అనుమతులు లేకుండా పనులు చేపడుతున్నారని దాఖలైన పిటిషన్ విచారణ జరిపినటువంటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ప్రాజెక్టు పనులపై స్టే విధించింది. అనుమతులు వచ్చే వరకు కేవలం ఆ డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టు పనులు మాత్రమే చేసుకోవాలని ఆ అధికారులను ఆదేశించింది. అయితే ఆ గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం అనుమతులు లేని కొత్త ప్రాజెక్టు ఆపాలని కేంద్ర జలశక్తి శాఖ కూడా ఆ గతంలోనే ఆదేశించింది. దీనివల్ల రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు నుండే ఈ పనులు పూర్తిగా నెమ్మదిస్తూ వచ్చాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఏపీలో ప్రభుత్వం మారడంతో ఈ ప్రాజెక్టు పర్యావరణ అనుమతులు మరియు నిధుల కేటాయింపుపై ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో సమీక్ష నిర్వహిస్తుండడంతో పనులు ప్రస్తుతం నిలిచిపోయాయి. మొత్తం మీద చూసుకుంటే ఈ ప్రాజెక్టు గత ప్రభుత్వ హయాంలోనే ఆ నిలిచిపోయింది అని చెప్పుకోవచ్చు శ్రావణి. అయితే వైసీపీ మాత్రం ప్రధానంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ ప్రాజెక్టు ఆగిపోయిందని చెప్పి కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి శ్రావణి.
మురళీకృష్ణ, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాధాన్యం, అలాగే రాయలసీమకు న్యాయం కోసం రైతుల సమిష్టి పోరాటం అవసరమని కూడా చలో పోతిరెడ్డికు పిలుపునిచ్చినట్లు తెలుస్తుంది. అంటే వైసీపీ నేతలు ఎవరెవరు పాల్గొనే అవకాశం ఉంది?
అయితే ఈ చలో పోతిరెడ్డిపాడు కార్యక్రమానికి సంబంధించి మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక శాఖ మంత్రి, అదేవిధంగా ఆ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా భారీ సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంది. అటు ప్రధానంగా ఆ కర్నూలు జిల్లాలో ఆ ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలు ప్రస్తుతం ఉన్నారు. ఒకరు ఆలూరు నియోజకవర్గం చెందినటువంటి ఎమ్మెల్యే, మరొకరు మంత్రాలయం నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే. మిగతా వాళ్ళంతా కూడా మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరు హాజరు కానున్నారు. ముఖ్యంగా ఆ మంత్రి మాజీ మంత్రి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు.
Right Muralikrishna, thanks for the updates.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.